హాయ్ అండి, ఇప్పుడు మనము godhuma పిండి బెల్లం గవ్వలు చేసుకుందాము. మనం ముందుగా godhuma పిండిని జల్లించుకోవాలి. అండ్ రెండు కప్పులు మైదా పిండి, రెండు కప్పులు godhuma పిండి తీసుకున్నాను. అందులో బాగా మరగపెట్టిన ఆయిలు పోసుకోవాలి. పోసుకొని ఇట్లా గరిటెతో పోసుకున్నప్పుడు లేకపోతే వెంటనే వెంటనే తిప్పుకుంటూ ఉండాలి. లేకపోతే మనకి ఉండలుగా ఉండలుగా పిండి తయారవుతుంది. కాబట్టి వెంట వెంటనే మనము ఇలా నూనె పోసుకుంటూ ఇలా స్పూన్తో మనం కలుపుకుంటూ ఉండాలి. పిండి మనం ఇలా ఒత్తితే అలా ముద్ద కావాలండి. అట్లా మనం పిండి తయారు చేసుకోవాలి. దీంట్లో కొంచెం ఒక స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనము వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండి, పూరి పిండి ఎలా కలుపుతామో అట్లా మనము ఇట్లా మనము కలుపుకోవాలండి. ఇలా వీడియో వీడియోలో చూపించిన విధంగా మనము ఇట్లా గట్టిగా ఒత్తుకుంటూ ఉండాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనము ఇలా చిన్న చిన్న బాల్స్ కింద చూ చేసుకోవాలి. ఆయిల్ కూడా చేతికి అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ కింద మనము చేసుకున్నామండి. ఇలా చేసుకున్న తర్వాత మనము గవ్వలు చేసే బల్ల ఉంటుంది కదండి, చెక్క, ఆ చెక్కకి ఆయిల్ రాసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా మనము ఇట్లా గవ్వల్ని చేసుకోవాలి. అలానే ప్రతి ఉండల్ని చేసుకుందామండి. ఇంకా అన్నిటిని మనం ఇట్లా గవ్వల కింద చేసుకుందాము. పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారు కదండి, పిల్లల స్నాక్స్ కింద ఇవి చాలా ఉపయోగపడతాయండి. బ్రేక్ బ్రేక్గా కూడా మనం పిల్లలకు మనం పెట్టొచ్చు. దీంట్లో godhuma పిండి, మైదా పిండి ఉంది కాబట్టి కొంచెం హెల్దీ ఫుడ్డేనండి ఇది. బెల్లం కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇలా ఆయిల్ మరిగిన తర్వాత మనం చేసుకున్న గవ్వలన్నిటిని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం మీడియం మంట మీద వేసుకు పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇవి లోపల ఉడకవండి గవ్వలు. అందుకని మీడియం మంట మీద మనము ఇవి గవ్వల్ని వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత వీటిల్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనము బెల్లం పాకం ఎట్లా చేసుకోవాలో చూద్దాము. ఇలా బెల్లము చిన్న చిన్న ముక్కల కింద తురుముకోవాలి. తురుముకున్న తర్వాత అందులో చిన్న గ్లాసు వాటర్ పోసి మనం స్టవ్ మీద ఇలా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ మీద పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి బెల్లము కరిగేంత వరకు. ఇలా బెల్లము కరిగిన తర్వాత బెల్లంలో ఇప్పుడు చెత్త గడ్డి వస్తాయి కదండి, అవి రాకుండా మనం ఇట్లా వడకట్టుకోవాలి. మొత్తం బెల్లం కరిగిన తర్వాత ఇలా మనము వడకట్టుకుందాము.
ఇలా వడగట్టుకున్న తర్వాత పొంగు వస్తుంది కదండి, బెల్లము మదు మరుగుతుంది కదా, పాకం వస్తుంది కదా, అందులో మనం దంచుకున్న ఇలాచి పౌడర్ వేసుకుందాము. కొంతమంది ఇలాచీని ఇలాచి తొక్కలతో వేసుకుంటారండి. నేనైతే తొక్కలు తీసేసి ఓన్లీ ఇలాచి గింజల్ని మరగబెట్టి వేసా, దంచి వేసాను. మరిగేటప్పుడు మనం పాకం వచ్చిందో లేదో మనం అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలండి. ఇలా మనం ఇలా చేత్తో చూసుకుంటూ ఉండాలి. మనం తీగ పాకం వచ్చే వరకు బెల్లాన్ని మనము వేడి చేస్తూ ఉండాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇది తీగ పాకం తీగ పాకం వచ్చిందండి. ఇలా తీగ పాకం రావాలి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం గవ్వలు వేపుకున్నాం కదా, ఈ గవ్వలన్నిటిలో మనము ఈ పాకాన్ని పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత అన్నిటికీ గవ్వలన్నిటికీ పాకం పట్టేలాగా మొత్తం ఒకసారి స్పూన్తో అన్నీ కలుపుకుందామండి. కింది నుంచి మీదికి అటు ఇటు మొత్తము కలుపుకుందాము. అన్నిటికీ గవ్వలన్నిటికీ పాకం పట్టాలి. ఇలా కలుపుకు అంతేనండి. బెల్లం గోధుమ పిండి గవ్వలు రెడీ అండి. నా ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.